హాయ్ అండి అందరికీ. ఈరోజు బంగాళదుంప కాలిఫ్లవర్ ఫ్రై చాలా సింపుల్గా చూపిస్తానండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం బంగాళదుంప పైన పొట్టు తీసుకొని ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోండి. అలాగే కాలిఫ్లవర్ కూడా కొద్దిగా పెద్ద ముక్కలు ఉంటే బాగుంటుంది, వేపేటప్పుడు గుండె అయిపోకుండా ఉంటుంది అనమాట. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు, మీ దగ్గర ఉంటే కొంచెం మినపప్పు వేయండి. మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి రెండు నిమిషాల పాటు తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కాలిఫ్లవర్ బంగాళదుంప ముక్కలు వేసి కొంచెం ఉప్పు అలాగే పసుపు చల్లి పైన బాగా కలుపుకొని మూడు నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గనివ్వండి. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం ముందుగానే సాల్ట్ వేసుకుంటున్నాం కాబట్టి ఈ ముక్కలన్నీ ఆవిరితోటి చక్కగా మగ్గిపోతాయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలన్నమాట. సాంబార్ అన్నంలోకి అలాగే రసం అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట ఈ వేపుడు. వంట రాని వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తారు, తప్పకుండా ట్రై చేయండి. మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత మనం తినేదాన్ని బట్టి కారం అలాగే గరం మసాలా పౌడరు అర టీ స్పూను, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. మొత్తం ఒకసారి మళ్ళీ కలిసేటట్టుగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి చిన్న మంట మీద మధ్య మధ్యలో వేపుతూ ఉండండి. రెడీ అయిపోతుందండి ఎంతో టేస్టీగా బంగాళదుంప అలాగే కాలిఫ్లవర్ ఫ్రై. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.